Hi friends, welcome back to our channel Nani Bhavani. Friends, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇలా ఆదివారం, అలాగే క్లైమేట్ కూడా చల్లగా ఉందన్నమాట. మా వారైతే
దమ్ బిర్యానీ చేసావు, అలాగే మామూలు బిర్యానీ కూడా చేసావు కదా, ఈసారి చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చేయమని అడిగారనమాట మా వారైతే. దానికోసం అయితే ఈరోజు తయారు చేస్తున్నానండి. సో మీరు కూడా చూస్తారని చెప్పి ఈ వీడియో అయితే తీసాను అనమాట. ఇంకెందుకు లేటు, ఫ్రై పీస్ బిర్యానీ తయారు చేసేస్తాను.
వచ్చేసి రండి రండి రండి.
ఫ్రై పీస్ బిర్యానీ తయారు చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిర్చిని కూడా చీలికల కింద కట్ చేసుకుని వేసుకోవాలండి. వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నేనైతే ఇక్కడ అర కేజీ చికెన్ తీసుకున్నానండి. చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఈ ఫ్రై అయిన ఉల్లిపాయ ముక్కల్లో వేసుకోవాలన్నమాట. ఇలా చికెన్ ముక్కలు వేసుకున్న తర్వాత గరిటతో ఒకసారి కలిపేసుకొని ఇందులోకి రెండు స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకొని గరిటతో బాగా కలిపేసి మూత పెట్టి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో చికెన్ ముక్కలు బాగా ఉడికేలాగా ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్లో చికెన్ ముక్కలు అయితే ఇలా ఉడికిపోయి ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి గరిటతో కలిపేసి ఇందులోకి స్పూన్ దాకా కారం, ఒక స్పూన్ బిర్యానీ మసాలా వేసుకొని చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మసాలాలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత చూడండి, ఇందులోకి కొద్దిగా పుదీనా అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఈ చికెన్ ముక్కలను పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని ఈ నెయ్యిలోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చీలికల కింద కట్ చేసుకొని బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూసారండి, ఇలా బాగా ఆనియన్స్ని ఫ్రై అయిపోనివ్వాలన్నమాట. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి వాటర్ పోసుకోవాలండి. వాటర్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా పుదీనా వేసుకోవాలి. ఇందులోకి రెండు పచ్చిమిర్చిని చీలికల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక నిమ్మ చెక్కను తీసుకొని ఇలా రసం పిండుకోవాలండి. ఇంకా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందులోనే బిర్యానీ సరుకులు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ బిర్యానీ మసాలా, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇందులోకి పది నిమిషాల ముందు బాస్మతి రైస్ని ఇలా నానబెట్టుకొని శుభ్రంగా వాష్ చేసేసుకొని వేసుకోవాలండి. వేసుకొని ఈ రైస్ని ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న రైస్ అర కేజీ అండి. ఇలా రైస్ అంతా వేసేసుకున్న తర్వాత గరిటతో ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి రైస్ అన్నది ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తాను చూడండి, రైస్ అయితే ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయిందనమాట. ఇప్పుడు ఒకసారి మనం ఇలా చెక్ చేసుకోవచ్చండి. గోరుతో ఇలా గిరిపితే రైస్ అన్నది ఇలా రెండు ముక్కలు అయిందంటే ఉడికిపోయిందని అర్థం అనమాట. ఇప్పుడు ఈ రైస్ మాకైతే ఇక్కడ బెజ్జాలది ఒక గిన్నె ఉందనమాట, అందులో వేసి ఈ నీరంతని వాచేస్తాను నేను. ఇప్పుడు బిర్యానీ తయారు చేయడానికి స్టవ్ వెలిగించుకొని దలసరి గిన్నె పెట్టుకోవాలన్నమాట. ఈ గిన్నె వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ఇందులోకి వడకెట్టిన రైస్ని వేసుకోవాలి. ఇక్కడ బెజ్జాల గిన్నె అని చెప్పాను కదండి, ఇగో అదే అనమాట. ఇప్పుడు సగం దాకా రైస్ వేసుకొని ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కొద్దిగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి చికెన్ ముక్కలను వేసుకోవాలి. చికెన్ కూడా కొద్దిగా వేసుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా పుదీనా అలాగే కొద్దిగా కొత్తిమీర చల్లుకొని దానిపైన మళ్ళీ మిగతా రైస్ అంతా వేసేసుకోవాలి. మొత్తం రైస్ అంతా వేసుకున్న తర్వాత గరిటతో రైస్ అంతా ఇలా అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు మిగతా ఆనియన్స్ ముక్కలు అలాగే చికెన్ ముక్కల్ని వేసేసుకోవాలి. మొత్తం చికెన్ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఇలా రైస్ పైన ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా పుదీనా అలాగే కొద్దిగా కొత్తిమీర చల్లుకొని బాస్మతి రైస్ ఉడికించాం కదా, ఆ వాటర్ని కొద్దిగా ఒక గ్లాసు వాటర్ దాకా వేసుకోవాలి. ఇలా వాటరు పైన వేసిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ దాకా నెయ్యి కొద్దిగా చల్లుకోవాలండి, అంతే. ఇప్పుడు మూత పెట్టి పది నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఆవిరి బయటికి రాకుండా గట్టిగా టైట్గా మూత పెట్టుకోవాలండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. ఫ్రెండ్స్ చూడండి, గుమ్మగుమ్మలాడే ఫ్రై పీస్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందనమాట. అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎక్కడ తడి అన్నది లేకుండా పొడి పొడిలాడుతూ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందనమాట. తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ఫ్రై పీస్ బిర్యానీ ప్రిపేర్ చేయడానికి చాలా తక్కువ టైంలో అయిపోతుందన్నమాట. ఇలా చేసుకుంటే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, త్వరగా కూడా మనకు టైం కలిసి వస్తుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి.
బిర్యానీతో పాటు చికెన్ ఫ్రై కూడా చేశానండి. చూసారా, చికెన్ ఫ్రై కూడా వీడియో చేసి పెడతానండి, చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. వీడియోలో ఎంత ఎక్కువైపోతుందని చెప్పేసి ఉత్తి బిర్యానీ ఒకటే పెట్టాను, చికెన్ బిర్యానీ. ఓకేనా ఫ్రెండ్స్, ఫ్రై కూడా వీడియో చేసి పెడతానండి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఫ్రై పీస్ బిర్యానీ చాలా అంటే చాలా ఈజీ అనమాట.
మా వారికి పెడతాను అనమాట, ఆయన టేస్ట్ చేసి చెప్పేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్.
ఈరోజు Sunday special అన్నమాట, చికెన్ బిర్యానీ.
చికెన్ బిర్యానీ
వేడి వేడిగా బయట వర్షం వస్తుంది, లోపల గుమగుమలాడే చికెన్ బిర్యానీ రెడీగా ఉంది, చికెన్ ఫ్రై రెడీగా ఉంది. ఇప్పుడు ఆ రెండు కూడా వేసుకుని సమ్మగా లాగించేస్తాం.
ఈరోజు
మొన్న వెజిటేబుల్ బిర్యానీ, ఇప్పుడేమో చికెన్ బిర్యానీ.
మా జైబాబు, నేను, మా భవాని ముగ్గురు కలిసి అదరగొట్టేస్తాం అనమాట. వడ్డించేవమ్మా, వడ్డించే
తిని టేస్ట్ ఎలా ఉందో
చెప్పాలి.
చెప్పేస్తాం.
ఫ్రెండ్స్కి చెప్పండి.
ఓకే.
అయ్
ఆహాహా, ఓ వేడివేడిగా చికెన్ బిర్యానీ, దీంట్లో ఆనియన్ వేసుకుని,
ఎంత ఉంటుంది,
ఇగో
ఆహా, ఇలా నిమ్మకాయ పిండుకొని,
ఫ్రై
ఎంత ఉంటుంది.
మా మా జైబాబు చూసారా, చికెన్ బిర్యానీ చికెన్ బిర్యానీ అంటే చాలా ఇష్టం
తింటే ఉంటుందంట. జై
నాగా
మా జైబాబుకి ఇష్టం.
డాడీ టేస్ట్ చేసి చెప్పేస్తారు, అప్పుడు మన ఇద్దరం తిందాం. ఓకే
ఇక
ఫ్రెండ్స్, వేరే లెవెల్ అండి టేస్ట్ అయితే.
మామూలుగా లేదు అసలు టేస్ట్.
ఈయన చూడండి తింటున్నాడు దాగి దాగి.
మసాలాలన్నీ కొంచెం కరెక్ట్గా అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. సూపర్ అంటే సూపర్, అసలు మామూలుగా లేదు. కుమ్మేద్దాం.
మళ్ళీ సెకండ్ అవ్వాలి ఇంటికి.
చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి.
చాలా బాగుంది.
తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.
ప్లీజ్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
చేయండి, షేర్ చేయండి, బాయ్ బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, బాయ్ బాయ్.
మా జైకి నాకు మా జైకి నాకు ఆకలేసి వస్తుంది అనమాట.
వినాయ్ ఈయనేమో తినేస్తున్నారు.
మరి ఎలా రా, నువ్వు కెమెరాలో కనపడతలేదు, ఎంత ఉన్నావుదా, ఎలా రా.
అయ్యా
ఇడికి పెట్టిన టేస్ట్ వాయిస్ వినపడుతుంది, మనిషి కనపడతలేదు అనుకుంటున్నారు కదా. ఇదిగో మా బుడ్డోడు, ఇదిగో
ఎలా ఉంది? సూపర్.
వీడికి చాలా ఇష్టం అండి చికెన్ బిర్యానీ అంటే. మా ఆయన గారికి కూడా చాలా ఇష్టం అనమాట. ఇంత కష్టపడి చేసానా, మా ఆయన గారు బాగుంది అనేటప్పుడు నాకు చాలా హ్యాపీ అయిపోయింది అనమాట.
నేనే చెప్తా.
ఇంట్లో ప్రతి లేడీస్కి అంతే కదా.
ఇంకెందుకు లేటు, ఎదురు కూర్చుని పోండి, తినేద్దాం.
Okay friends, bye bye.
అమ్మ Bye
Support చేయండి please. Bye bye.
Bye Bye.
Please please.
అమ్మ సెకండ్ ఇవ్వ.